హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో చిన్న ఫంక్షన్ ఉండింది, దానికోసం అని బిర్యానీ అయితే చేసేసామన్నమాట. చికెన్ బిర్యానీ ప్లేటు అలా తీస్తూనే ఆ వాసన అనేది తెలిసిపోవాలి, బాగుందా లేదా అనేది మా వాళ్ళు చెప్పేస్తారు, చూస్తూనే చెప్పేస్తారనమాట. తినాల్సిన పని కూడా లేదు, బాగుంది అంటే బాగుంది, బాగాలేదంటే బాగాలేదని మొహం మీదే చెప్పేస్తారు. అలా నేను చేసిన బిర్యానీ వాళ్ళకి నచ్చిందనమాట. ఓయమ్మ సంతోషం అనిపించింది నాకు. అలాగే నూనెలో ఫ్రై చేసుకున్న ఆనియన్స్ పైన చల్లేసి కొత్తిమీర పుదీనా వేసేసిన తర్వాత ఒక పది పదిహేను నిమిషాలు అలా వదిలేస్తే అవి కొంచెం బాగా మగ్గుతాయి. అప్పుడైతే సూపర్గా అనిపిస్తూ ఉంటుంది. మేము ఇంకా తినాలి అన్నప్పుడైతే ఇలా ఫోటోషూట్ అనమాట. ఊరికే నాలుగు ఫోటోలు. చికెన్ పకోడా వాళ్ళ ఇంట్లో జీడిపప్పు ఒక కేజీ ఉన్నా రెండు కేజీలు ఉన్నా నాకు సంబంధం లేదు, నాకు కనిపించిందా నేను వేసేయడమే అనమాట. కానీ బాగుంది, వాళ్ళకి బాగా నచ్చింది. కట్టెల పొయ్యి మీద అయితే ఇంకా బ్రహ్మాండంగా ఉండేది, కానీ వాళ్ళకి టైం లేదు, నాకు ఓపిక లేదనమాట. అలా చేయడం జరిగిపోయింది. అందరూ ఏదో ఒకటి హెల్ప్ అయితే చేస్తూ ఉంటారు. బిర్యానీలు ఏదైనా నాన్ వెజ్లు చేయాలి అంటే ఇంట్లో కంపల్సరీ అందరు ఉండాల్సిందే. అందియడానికి, కోయడానికి పక్కన చుట్టుపక్కల ఉండాలి. అలాగే తిన్న తర్వాత కూడా వాళ్ళకి సంతోషం అనిపించాలన్నమాట. బాగుంది కదా, పైన కలర్ చూస్తూనే బ్రహ్మాండం. నేను చేసేటప్పుడు ఒకటి రెండు గంటలైతే చికెన్ని మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టేస్తాము. ఒక్కొక్కసారి టైం లేనప్పుడు డైరెక్ట్గానే వేసేస్తాము. అలా కూడా చాలా బాగుంటుంది. ఏదైనా మనం చేసే పద్ధతిలో ఉంటుంది. మనం చికెన్ని మసాలా అన్ని వేసి బాగా ఒక రెండు మూడు గంటలు అలా వదిలేస్తే అది కూడా బాగుంటుంది. లేదా సడన్ సడన్గా చేసినా కూడా ఇంకా బాగుంటుంది. నేను ఏది చేయకపోయినా బిర్యానీలో మాత్రం కొంచెం ఫేమస్ అనమాట, తినడంలో చేయడంలో అన్నీ. చూసారా, చూస్తూనే బాగా అనిపిస్తుంది కదా. మీరు కూడా ఇంతేనా? మీ ఇంట్లో ఇలాగే చేస్తారా? కంపల్సరీ బిర్యానీ అయిపో లోపల అయిపోయే లోపల మేము చాలా వరకు అలసిపోయి ఉంటామన్నమాట. ఇంకా తినడానికి రెడీగా కూర్చుంటాము. ఇది నాటుకోడి పిక్కలు. ఆ రోజే కొంచెం ఉంటే ఊరగాయ పెట్టుకున్నాము. చాలా అంటే చాలా బాగా ఉంది, సూపర్ నచ్చింది మా వాళ్ళందరికీ. Thank you. మీరు కూడా ఇలా చేసుకోండి. కాకపోతే నాటుకోడి ముక్కలు కొంచెం గట్టిగా ఉండాయి. రెండు మూడు రోజులు ఊరిన తర్వాత కొంచెం స్మూత్గా అనిపిస్తుందేమో. Thank you అండి, thank you so much. నా వీడియో చూస్తున్న వాళ్ళందరికీ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నాను, నోరు నోరు ఊరిపోతుందన్నమాట చూస్తుంటూనే.
Thank you, thank you. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you so much అండి. మంచిగా కారం ఎక్కువ వేసుకుంటే ఇంకా టేస్ట్ బాగుంటుంది. Thank you.